ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఇక్కడ వచ్చినటువంటి ఆర్టికల్ చాలామంది మీరు తెలుసుకోవాలి. MEO 2 పోస్టులకు ఇక గుడ్ బై. వీటితో పాటుగానే ఇక ఉపాధ్యాయ పోస్టులకు కుదింపునకు కూడా మరి రంగం సిద్ధమైనట్లుగా మనకి చాలా స్పష్టంగా ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే కనుక చూస్తున్నాం. ఒకవేళ మేబీ స్కూల్లో ఈ స్కూల్స్ని, పాఠశాలన్నీ కూడా రేషనలైజేషన్ చేసేటువంటి ప్రక్రియ అనేది మరి ప్రభుత్వం ఏమన్నా తీసుకుంటుందా లేదా తీసుకోదా? దీనికి సంబంధించి ప్రభుత్వం ఏ విధమైనటువంటి సమాధానాలు చెప్తుంది? సో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ DSC అభ్యర్థులకు మరి ఏ విధమైనటువంటి ప్రభుత్వం ఒక భరోసా ఇస్తుంది? మున్సిపల్ శాఖలో ఉన్నటువంటి, అంటే మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి స్కూల్స్లో ఉపాధ్యాయ పోస్టులు మరియు మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు ఉన్నటువంటి ఆయా సమస్యల గురించి కూడా ప్రభుత్వం మరి ఏ విధమైనటువంటి ఇక్కడ భరోసా ఇస్తుంది? సో నేను ఈ విషయాలన్నీ కూడా కొంతమందికి చెప్తుంటే వాళ్ళు ఏదో తప్పుదోవ పట్టిస్తున్నట్లుగా మరి చాలా భావించారు. ఇప్పటికైనా నాకు తెలిసి DSC అభ్యర్థులు ఇప్పటికైనా సరే మీరు మనస్ఫూర్తిగా మీరు తెలుసుకుంటే అన్ని విషయాలు అర్థమవుతాయండి. ఇక్కడ రద్దు దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. స్కూల్ కాంప్లెక్స్లు క్లస్టర్గా మార్పు, క్లస్టర్ స్కూల్ హెచ్ఎంఏలకే డిఈఓలు బాధ్యతలు, దాని పరిధిలో అన్ని స్కూల్స్పై వారిదే పెత్తనం. పాఠశాల రేషనలైజేషన్ చేసే ప్రక్రియలో ప్రభుత్వం ఉపాధ్యాయ పోస్టుల కుదింపునకు కూడా రంగం సిద్ధమైనట్లుగా కూడా మనం స్పష్టంగా కనబడుతుంది. అంటే ఇప్పటికే టోఫెల్ శిక్షణ, సిబిఎస్ఈలకి మంగళంపాడి రాష్ట్ర విద్యాశాఖ నిర్వీర్యమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి కూటమి సర్కారు ఇప్పుడు MEO 2 పోస్టులకు రద్దుకు పావులు కదుపుతోంది. ప్రస్తుతం మండల స్థాయిలో కొనసాగుతున్న స్కూల్ కాంప్లెక్స్కు క్లస్టర్గా మార్చి ఆ స్కూల్ ప్రధానోపాధ్యాయుల DDO బాధ్యతను అప్పగించనున్నారు. అంటే పాఠశాల పరిధిలో ఉన్నటువంటి, అంటే క్లస్టర్ అండి, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయ వేతనాల చెల్లింపుల బాధ్యతను క్లస్టర్ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులకు అప్పగించనున్నారు. ప్రస్తుతం విధుల్లో ఉన్న 679 మంది MEO 2లు తిరిగి ప్రధాన ఉపాధ్యాయులుగా వెళ్ళనున్నారు. MEO 1కు కూడా DDO బాధ్యతలను తొలగించనున్నారు. ఇక క్లస్టర్ స్కూల్స్కు సమీపంలో తక్కువ విద్యార్థులను ఏకోపాధ్యాయ పాఠశాలను కూడా క్లస్టర్ స్కూల్స్లో విలీనం చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఇదే జరిగితే పలు ఉపాధ్యాయ ప్రభుత్వ స్కూల్స్ మూతపడడం, ఉన్న ఉపాధ్యాయ పోస్టులు కూడా రద్దయ్యే అవకాశం ఉంటుందని టీచర్లు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మేము కొన్ని మేము బయటికి వెళ్ళి చూసినప్పుడు, పరిశీలన చేసినప్పుడు చాలా విషయాలు అయితే కనుక అర్థమయ్యాయండి. సో ఇప్పటికైనా అభ్యర్థులు తెలుసుకుని ప్రభుత్వం నోరు విప్పి భరోసా ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం.